Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఓ సినిమా కోసం తన శాయశక్తులా కృషి చేసే అల్లు అర్జున్ రెమ్యునరేషన్ విషయంలోనూ కాస్త గట్టిగానే ఉంటారన్న టాక్ ఉంది. ఇక ఈ టాక్ నిజమన్నట్టు నెట్టింట ఓ న్యూస్ బయటికి వచ్చింది. బన్నీ త్రివిక్రమ్ డైరెక్షన్లో చేయబోయే పాన్ ఇండియా సినిమా కోసం భారీగానే పైకం తీసుకుంటున్నారట బన్నీ. 175 కోట్ల రెమ్యునరేషన్తో పాటు సినిమాకొచ్చే లాభాల్లో 20% వాటా కావాలని ఇప్పటికే ప్రొడక్షన్ కంపెనీతో డీల్ కుదుర్చుకున్నారట. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఆ ప్రొడక్షన్ కంపెనీ తన తండ్రి ప్రొడక్షన్ కంపెనీ గీతా ఆర్ట్స్ అంట. తన ఫిలిం కెరీర్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. తనకు సినిమాలు మాత్రమే ఆదాయ మార్గం అన్న పవన్ డబ్బు అవసరం ఉన్నంత వరకు సినిమాలు చేస్తూనే ఉంటా అన్నారు. పవన్ ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల్లో నటిస్తున్నారు. పొలిటికల్గా బిజీగా ఉన్న కారణంగా డిలే అవుతున్నాయి ఈ సినిమాలు. రాబిన్ హుడ్ ఈవెంట్లో డేవిడ్ వార్నర్ను అడ్రస్ చేస్తూ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడిన మాటలు నెట్టింట వైరల్ అయ్యాయి. ఆ వెంటనే ఆ స్టార్ క్రికెటర్ ఫ్యాన్స్ను ఫీల్ అయ్యేలా, ట్రోల్ అయ్యేలా చేశాయి. దీంతో తాజాగా నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ సారీ చెబుతూ ఓ వీడియోను రిలీజ్ చేశారు. అయితే ఈ వీడియోను చూసిన ఆయన ఫ్యాన్స్ అసలు రాజేంద్ర ప్రసాద్ చేసిన తప్పేంటి, ఆయన సారీ చెప్పాల్సిన అవసరం లేదంటూ కామెంట్ చేస్తున్నారు. షూటింగ్ లొకేషన్లో వార్నర్కు రాజేంద్ర ప్రసాద్కు మధ్య ఏర్పడిన ఫ్రెండ్షిప్ కారణంగా ఆయన అలా మాట్లాడి ఉండొచ్చేమో కదా అని అభిప్రాయపడుతున్నారు. ఎంతైనా రాజేంద్ర ప్రసాద్ ఏజ్లో పెద్దవారు, పైగా నటనలో లెజెండ్. అలాంటి పెద్ద ఆయన అరై తురై అని అంటే మాత్రం కొందరు నొచ్చుకోవాల్సిన అవసరం ఏముంది అంటూ రాజేంద్ర ప్రసాద్ ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. మలయాళ super star Mohan Lal latest movie L2 Empuraan. గతంలో రిలీజ్ అయిన లూసిఫర్ చిత్రానికి ఇది సీక్వెల్. కాకపోతే అప్పట్లో తక్కువ బడ్జెట్తో సింపుల్గా తీశారు, ఇప్పుడు భారీగా తీశారు. మార్చి 27న థియేటర్స్లోకి రాబోతున్న ఈ పాన్ ఇండియన్ మూవీ రిలీజ్కి ముందే కళ్ళు చెదిరే బిజినెస్ చేస్తోంది. తెలుగులోనూ రిలీజ్ అవుతున్న ఈ మూవీ జస్ట్ ప్రీ సేల్స్ ద్వారానే దాదాపు 58 కోట్ల వరకు సొంతం చేసుకుంది. ఇక ఇదే విషయాన్ని ఈ మూవీ టీం తన సోషల్ మీడియా హ్యాండిల్లో షేర్ చేసింది. 58 కోట్ల పోస్టర్ను రిలీజ్ చేసింది. లేడీ సూపర్ స్టార్గా నామ్ కమాయించిన నయన్పై ఇప్పుడు న్యూస్ నెట్టింట వైరల్ అవుతోంది. ప్రస్తుతం ఈమె సుందర్ సి డైరెక్షన్లో మూకుతి అమ్మంటూ సినిమా చేస్తోంది. అయితే ఈ సినిమా సెట్లో అసిస్టెంట్ డైరెక్టర్తో నయన్ గొడవ పడ్డారని న్యూస్. ఈ కారణంగా డైరెక్టర్ సుందర్ నయన్ను మందలించడంతో మన స్టార్ హీరోయిన్ షూటింగ్ను ఆపేసి ఇంటికి వెళ్ళి కూర్చుందట. మరి ఇందులో నిజం ఎంతుందో తెలియాలంటే నయనో లేక సుందరో నోరు విప్పాల్సిందే. పూజా హెగ్డే తన జీవితంలో ఎదుర్కొన్న చేదు అనుభవాల గురించి రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో తన ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్తో షేర్ చేసుకున్నారు. తన గురించి సోషల్ మీడియాలో ఎన్నో రకాలుగా ట్రోలింగ్ చేశారన్నారు. అవి తన కుటుంబాన్ని చాలా బాధించాయని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాదు, నటిగా తన ఎదుగుదలను దెబ్బ కొట్టేందుకు కొందరు కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరీ ట్రోల్స్తో తన ఇమేజ్ను డ్యామేజ్ చేసే ప్రయత్నం చేశారని షాకింగ్ కామెంట్స్ చేశారు పూజ.
కథల ఎంపికలో జాగ్రత్తగా ఉండాలన్న ఉద్దేశంతో అందరినీ పూర్తి స్క్రిప్ట్ ఇవ్వమని అడిగేవానని, అలా అడగడాన్ని కొంతమంది పొగరనుకునేవారని చెప్పారు. కేవలం స్క్రిప్ట్ అడిగిన కారణంగానే కొన్ని అవకాశాలు కూడా కోల్పోయానన్నారు యష్. స్పిరిట్ సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరో సంజయ్ దత్ కీలక పాత్రలో నటిస్తున్నారట. అది కూడా ప్రభాస్కు అన్నగా సంజు బాబాగా కనిపించబోతున్నారన్న టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు వేగంగా జరుగుతున్నాయి. ఓ సినిమా చేస్తున్నప్పుడే నెక్స్ట్ సినిమాకు ఓకే చెప్పేస్తుంటారు బాలయ్య. అయితే అఖండ 2 షూటింగ్ సగం అయిపోయింది. ఆగస్ట్ లోపే షూట్ పూర్తయ్యేలా కనిపిస్తోంది. కానీ ఇప్పటి వరకు నెక్స్ట్ ఏంటో చెప్పలేదు ఈ హీరో. అయితే బాలయ్య కోసం గోపిచంద్ మలినేని, హరీష్ శంకర్ లాంటి దర్శకులు కథలు సిద్ధం చేస్తున్నారు. అందులో హరీష్ శంకర్ సినిమా ఫైనల్ అయ్యేలా కనిపిస్తోంది.